అందరికీ నమస్తే అండి. నిన్నటి నుంచి మా పేటీఎం బ్యాచ్ ఓవర్ యాక్షన్ చూడలేకపోతున్నాం అండి. భయంకరమైన ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ముఖ్యంగా మాకు ఒక అరకోట మీద ఉన్నాడు. నేను ఆడి గురించి ఎక్కువ మాట్లాడితే మనం కుల కులం కాడ తీసుకొచ్చి ముందు ఎట్టేసి మళ్ళీ ఏడుస్తాడు అదవాడు. ఆడు ప్రెస్ మీట్ పెట్టాడంటే ఆడి నోటి దూలకే అద్దు అదుపు ఉండదు. ఆడు ఎందుకు మాట్లాడతాడో ఆడికి క్లారిటీ ఉండదు, ఎందుకోసం మాట్లాడతాడో తెలీదు. ఇష్టానుసారంగా మళ్ళీ ఏమన్నా అంటే కులాన్ని తీసుకొచ్చి ముందు ఎట్టాడు. అది ఆడొక పోరంబోకేదవా అని నిన్న ప్రెస్ మీట్ పెట్టేసాడు. తిరుమల లడ్డూలో కల్తీ లేదు, కల్తీ జరగలేదని చెప్పి తేలిపోయింది కదా, మరి ఇప్పుడు మిమ్మల్ని ఏమనాలి, ఏ చెప్పించు కొట్టాలని చెప్పేసి ఆడు కూడా వ్యక్తిగతంగా విమర్శించే స్టేజ్కి వెళ్ళిపోయాడు. అసలు నిన్ను చెప్పించు కొట్టాలి, ఎవరు చెప్పాడు నీకు కల్తీ జరగలేదని చెప్పేసి అని? సిట్టి ఏం చెప్పింది? అసలు నెయ్యే వాడలేదని చెప్పేసి అని కదా సిట్టి చెప్పింది. మరి నెయ్యే వాడనప్పుడు ఏం వాడారని చెప్పేసి అని కెమికల్స్ వాడారు, రసాయనాలు వాడారు కదా, మరి అదెందుకు ప్రస్తావించట్లేదు? చొక్క పాలు కొనకుండా అసలు నెయ్యే వాడలేదని చెప్పేసి అని సిట్టు తేల్చితే ఇక్కడికి వచ్చి అప్పాబాయ కూరలు మాట్లాడుతున్నారా? సిగ్గనిపించట్లేదా? నువ్వు మేధ పెట్టకైపోయావు. ఏమన్నా అంటే నేను మాజీ జడ్జి అంటాడు. ఎందుకు పనికిరాని చదువు? నువ్వు ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారి పైన లేదంటే చంద్రబాబు నాయుడు గారి పైన ఏడడానికి తప్పితే నువ్వు దేనికి పనికొస్తావు అసలు? నీ పేరు ప్రస్తావించి మళ్ళీ మేమేమన్నా అన్నాం అనుకో, అగో అని చెప్పింది నన్ను ఎలా అంటారా అని చెప్పేసి మళ్ళీ అది కూడా ఏడిపోయి మళ్ళీ పొరంబొగ్గడికి వీడు ఏదైనా మాట్లాడవచ్చు, మళ్ళీ ఎవడైనా ఏదైనా మాట్లాడితే ఏడిచేస్తాడు. ఆడి కావచ్చు, లేదంటే Ambati Rambabu కావచ్చు, ఆ దిక్కుమల చవట ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాడో అవగాహన లేకుండా పెట్టినట్టున్నాడు. ప్రెస్ మీట్ పెట్టేసి జోగి రమేష్ని కాసేపు పొగుడుతాడు, కాసేపు రెడ్ బుక్కి నా కుక్క కూడా భయపడదు అంటాడు. కుక్క కూడా భయపడినప్పుడు నువ్వెందుకు మాట్లాడుతావు పదే పదే రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పేసి అని? జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రెస్ మీట్ మాట్లాడి పెట్టి మాట్లాడినా రెడ్ బుక్ అని చెప్పేసి పదే పదే ప్రస్తావిస్తాడు కదా. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కుక్కతో సమానమా? ఈ అతి ఓవర్ యాక్షన్ ఆపేస్తే మంచిది. ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. సిట్టు తేల్చింది ఏంటి, చెప్పింది ఏంటి, ఛార్జ్షీట్లో ఉన్నదేంటి, అవన్నీ పక్కన పెట్టేశారు. అగో నెయ్యిలో కల్తీ అన్నారు, అసలు నెయ్యే వాడలేదు కాబట్టి ఇంకా కల్తీ ఎక్కడ జరిగిందని చెప్పేసి నీ దిక్కుమాల లాజిక్లోనే చెప్పుకొస్తారా? అంటే మరీ జనాలు అంత పిచ్చోళ్ళ అండి, జనాలకు ఆ మాత్రం తెలియదా? ఎందుకు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, క్లారి క్లారిటీ లేకుండా మాట్లాడితేట ఉన్నది వదిలేశారు, పక్కన పెట్టేశారు. అమ్మయ్య నెయ్యే వాడలేదు, నెయ్యే వాడకపోతే ఇంకెక్కడ కల్తీ అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు పిచ్చిన కొడుకులు అంతా కూడా. మేము మాట్లాడితే ఏడుస్తారు మళ్ళీ ప్రతి ఒక్కడూనూ. ఓ పొలవమని ప్రెస్ మీట్లు అవో తేల్చేశారు, క్లీన్ చిట్ ఇచ్చేశారు. ఎవడిచ్చాడే క్లీన్ చిట్? ఎవడు తేల్చేశాడు? అందులో ఉన్నదేంటి? మీరు ప్రచారం చేసేది ఏంటి ఇక్కడ? ఇది కాదు మిమ్మల్ని పెయిడ్ ఆర్టిస్టులు అనేది. అవునా? ఏ రోజైనా వాస్తవం చెప్పారు అసలు? లేదు. పొలవమని ప్రెస్ మీట్లు పెట్టేయాలి, పొలవమని వీడియోలు డిలీట్ చేసేయాలా, వ్యక్తిగతంగా ఒక నాలుగు డైలాగులు వేస్తే టాపిక్ మొత్తం డైవర్ట్ అయిపోద్ది అని చెప్పేసి ఇది ఒక పిచ్చి రకమైన ఆలోచనలు. ఇవన్నీ కూడా వినిపిద్దాం అనుకున్నా, ఈ తమ్నేల్స్ వీడియోలు వినిపిద్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ ఇలాంటి ఎదల గురించి మాట్లాడుతూ మళ్ళీ ఏడుస్తారు, నన్ను అలా అన్నారు, నన్ను ఇలా అన్నారు అని చెప్పేసి అని.
ఇకనైనా ఈ ఫేక్ ప్రచారాలు గట్టా ఆపేస్తే బాగుంటుంది. సిట్ ఏం తెలిసింది, ఛార్జ్షీట్లో ఏమున్నది అది వివరంగా చెప్పే ప్రయత్నాలు చేయాలి. కానీ అసలు నెయ్యే వాడనప్పుడు ఇంకా కల్తీ ఎక్కడ జరిగిందంటే ఇది అక్కడ అడ్డగోలు వాదన కాదా? వైసీపీ వాదన అలాగే ఉంది. వాళ్ళు చాలా స్పష్టంగా ఏం చెప్తున్నారంటే, అగో మీరు గతంలో కల్తీ నెయ్యి వాడారని చెప్పేసి అని అన్నారు, ఇప్పుడు సిట్టు అసలు నెయ్యే వాడలేదని చెప్పేసి అని తేల్చేసింది కాబట్టి ఇంక నెయ్యిలో కల్తీ ఎక్కడ జరిగిందని మాట్లాడుతున్నారు. ఇది ఎక్కడ దిక్కుమాలిన లాజిక్లు అండి? ఆడెవడో పోరం బొగ్గుడు ఇరవై రూపాయల కాగితం పట్టుకొచ్చి చెప్పాడు కదా, ఆ లాజిక్లు చెప్పుకొస్తున్నారు ఇక్కడ. సిగ్గనిపించట్లా? ఏం లాజిక్లు ఇవి అంటే మనం మాట్లాడేటప్పుడు అర్థం పర్థం ఉండదు ఇంకా. ఇదిగో నెయ్యే వాడలేదు, ఇంకా ఇంకా కల్తీ ఎక్కడ జరిగింది? మరి నెయ్యి వాడకుండా ఏం వాడారు లడ్డూలో? శ్రీవారి ప్రసాదంలో నెయ్యి వాడలేదు అని సిట్టు తేల్చింది, మరి ఏం వాడారు? మరి ఆ పాపం ఎవరిది? మరి దానికి ఎందుకు సమాధానం చెప్పట్లేదు? ఒరేమో మీ బుర్రలతో మీరు అంత పెద్ద పెద్ద చదువులు చదివి ఆ స్థాయికి ఎలా వెళ్ళిపోయారు ఇవాళ కూడా మాకు అర్థం కావట్లా. పోనీ ఒకసారి మీరు క్లారిటీగా తెలియకపోతే ఒకసారి చూడండి పోనీ ఏముందో అందులో. ఇంక పొలవమని చెప్పేసి ముప్పేట దాడి, ఒకటి కాదు ఇద్దరు కాదు, మొత్తం ఏదో ఇది ఒక యూనివర్సిటీలో అన్నమాట. వాట్సాప్ బ్యాచ్ ఉంటుంది ఒకటి, వాళ్ళందరికీ స్క్రిప్ట్ వెళ్ళిపోద్ది. స్క్రిప్ట్ వెళ్ళగానే పొలవమని చెప్పేసి అని ఇంక వీళ్ళందరూ మొదలెట్టేస్తారు అంతే. ఇంకా వీడియోల మీద వీడియోలు, ప్రెస్ మీట్ మీద ప్రెస్ మీట్లు, ఎవడ పడితే ఆడు వచ్చేసి అసలు సిట్టా తేల్చేసింది, ఏమీ తేల్చలా. చాలా స్పష్టంగా అసలు నెయ్యి వాడలేదు, ఒక చుక్క పాలు కొనలేదు ఎక్కడ, అసలు ఆ భోలే బాబా సంస్థకి నెయ్యి సరఫరా చేసే సామర్థ్యం లేదు, చాలా స్పష్టంగా చెప్పారు. ముప్పై ఆరు మంది పైన ఎంతమందో, ఆ ముప్పై ఆరు మందిని ఎంతమందిని చేర్చారు ఛార్జ్షీట్లో, ఐదు డైరీలు. ఎంత స్పష్టంగా తెలుస్తుంటే కల్తీ నెయ్యి ఎక్కడదండి, నెయ్యి వాడినప్పుడు అని మాట్లాడుతున్నారు. ఎందుకు కాదు మిమ్మల్ని ఎరుపప్పులు అనేది, ఎందుకు కాదు మిమ్మల్ని గొర్రెలు అనేది. ఇంకా రాష్ట్ర ప్రజలు ఇంకా మభ్య పెట్టేద్దాం, ఇంకా మోసం చేసేద్దాం అనుకుంటే ఎట్టా అండి? ఆ మాత్రం ఇంక జ్ఞానం ఉండద్దా మీకు? మాట్లాడండి, విమర్శించండి, రాజకీయంగా విమర్శించండి. ముందు మిమ్మల్ని చెప్పించి కొట్టేయాలి గట్టి గట్టిగా మాట్లాడితే. వ్యక్తిగతంగా విమర్శలు చేస్తేనో ఇంకోటి చేస్తేనో మనకేం కొమ్ములు వచ్చావో గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది అబ్బాయి. ఉన్న వాస్తవాలు చెప్తే బాగుంటుంది. మేము ఎలాగే వక్రీకరించుకుంటా పోతామంటే దిక్కుమలతనంగా ఉంటుంది అది.